అంటే తాబేలు నిజానికి ప్రతి ఇంటిలో ఉండాలి. మనకి ఇప్పటికీ దేవాలయాల్లో తాబేళ్లు ఉంచుతారు. ప్రతి దేవాలయంలో తాబేలు ఉంటుంది. పూర్వం ప్రతి నూతిలో ఒక తాబేలు ఉంచేవారు. ఎందుకు తాబేటిని ఉంచుతారో తెలుసా? తాబేటి యొక్క దర్శనము మంగళ దర్శనం. తాబేటి వంక చూస్తే మంగళం. అందుకే ఇంట్లో కనీసం తాబేలు బొమ్మ అంటే ఉంచుకుంటారు. ఉంచుకుని ఒకసారి ప్రయత్నపూర్వకంగా దాని వంక చూస్తారు. ఎందుకు తాబేలు ఇంట్లో ఉంచుకోవాలి అంటే దాంట్లో ఒక రహస్యం ఉంది. దీక్ష అని ఒక మాట. దీక్ష అన్న మాట దేనికి అన్వయం అవుతుంది అంటే యజ్ఞానికి అన్వయం అవుతుంది. యజ్ఞం చేసేటటువంటి వాడు దీక్ష స్వీకరిస్తాడు. దీక్షా స్వీకారం చేశాడు అంటే ఇంటి లోపలికి మళ్ళీ వెళ్ళరు. ఇక పూర్తయిన తర్వాతే ఇంట్లోకి వెడతారు. ఇల్లు విడిచిపెట్టి బయటికి వచ్చేసి దీక్షావస్త్రాలు కట్టుకుని మేళతాళాలతో యాగశాలా ప్రవేశం చేస్తారు. ఇక ఎప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళడం? ఆ యాగం.